ఈరోజు దేవుని వాక్యం మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనం. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. హల్లెలూయా. అవును, దేవుడు ప్రతి విషయంలో సమాధానపడి సమాధానముతో జీవించును. ఎవరిని బాధ పెట్టకుండా అందరితో సమాధానముతో సంతోషముగా ఉండను. మరి మనము ఆయన వాక్యానుసారంగా జీవిస్తూ సమాధానముతో శాంతితో ఉండడం వలన అన్ని విషయంలో మనని దేవుడు దీవించును. సమాధానము నీ జీవితంలో శాంతి కలగజేయును. సమాధానము నీ కుటుంబంలో ఆరోగ్యము కలగజేయును. సమాధానము నిన్ను ఉన్నతంగా దీవించును. సమాధానము మొండిగా జీవించదు. సమాధానము గర్వంగా ప్రవర్తించదు. సమాధానం గల వారు అవమానకరంగా మాట్లాడరు. సమాధానం గల వారు ప్రేమతో ప్రతి విషయాన్ని అర్థం చేసుకొని ముందుకు నడుస్తారు. కుటుంబాన్ని కట్టుకుంటారు. ఆ కుటుంబము సంతోషముతో ఆనందముతో జీవించును. అందుకే దేవుడు సమాధానపరచువారు ధన్యులని సెలవిస్తున్నాడు. ఒకవేళ సమాధాన పడట్లేదేమో, నీలో కోపం ఉందేమో, అయితే ఈ రోజు నుంచి తగ్గించుకో. నీ జీవితంలో అద్భుతమైన కార్యము నువ్వే చూస్తావు. నీ మొండితనాన్ని, నీ తొందరపాటుని పక్కన పెట్టు. ఒక్క క్షణం ఆలోచించి నీ అడుగుని ముందుకు. అప్పుడు సమాధానముతో నీ కుటుంబంలో అన్ని విషయంలో దీవెన కలుగుతుంది. నీ మాటలు అప్పుడు ఆశీర్వాదకరంగా మాట్లాడతావు. కోపంలో పలికిన మాటలు నీ జీవితానికి హాని కలగజేస్తాయి. అదే ఆలోచించి సమాధానము కలగడం వలన నీ కుటుంబంలో శాంతి సమాధానాలని పొందుకుంటావు. దేవుడు సమాధానపరచువాడు. ఆయన గుణంలో మనము మార్చబడినప్పుడు మన కుటుంబం అంతా ఆనందముతో దీవించబడుతుంది. అందుకే సమాధానపరచువారు ధన్యులు. నువ్వు సమాధానపరచు, నీ కుటుంబాన్ని సమాధానపరచు, నీ ఉద్యోగాన్ని, నీ వ్యాపారంలో ఉన్న ప్రతిదాన్ని సమాధానపరచు. సమాధానపరిచేదే ఆశీర్వాదం. సమాధానంతో ముందుకు వెళ్ళు, నీకు అన్ని విషయంలో విజయం కలుగుతుంది. ఎందుకంటే సమాధానము దేవుని శక్తి నీ జీవితంలో విడుదలవుతుంది. సమాధానము నీ ఇంట్లో వాతావరణం అంతా అద్భుతంగా శాంతితో దీవించబడుతుంది. ప్రతి చీకటి ఓడిపోతుంది. సమాధానము సర్వాంగ కవచము, దుష్టునికి అగ్నిబాణాలు. అందుకే సమాధానంగా ఉండకుండా ఆ సమస్య చేస్తుంది. ఈ రహస్యం తెలుసుకున్న నీవు ఈ రోజు నుంచి నీ కుటుంబంలో సమాధానం కలిగి జీవించు. ప్రతి శత్రువు ఓడిపోను, ప్రతి సమస్య తొలగిపోవును. ఇక శత్రువుకి చోటు ఉండదు. నీ బాధలకు భయాలకి చోటు ఉండదు. నీకు రావాల్సినవి వస్తాయి, నీకు కావాల్సినవి వస్తాయి, నీలో పోవాల్సినవి పోతాయి. నీలో ఆందోళన, నీలో బాధ, భయము తొలగిపోతుంది. సమాధానము నీ జీవితంలో శాంతి సమాధానాలతో దీవిస్తుంది. సమాధానపరచువారు ధన్యులని దేవుడు అందుకే సెలవిస్తున్నాడు. నువ్వు ధన్యురాలివి, ఈ రోజు నుంచి ధన్యుడవి. ఆయన వాక్యం అనుసరిస్తూ నడుస్తుండగా నీ ప్రతి సమస్య తొలగిపోతుంది. హల్లెలూయా, ఆమేన్.
ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. దేవా, మరి సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురని సెలవిచ్చిన తండ్రి నీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు, ఆశీర్వదించు. సమాధానంతో ఉంటున్న వారిని దీవించు. ఒకవేళ ఉండలేక ఉన్న వాళ్ళని కూడా ఈ రోజు నుంచి సమాధానము కలిగి వాళ్ళ జీవితంలో అన్ని విషయంలో ఆశీర్వాదం పొందుకునేలాగా ప్రతి ఒక్క బిడ్డని దీవించు. సమాధానము కలిగి జీవించే జీవితము సంతోషము, ఆనందము, ఉన్నతమైన ఆశీర్వాదానికి ద్వారము తెరవబడుతుందని తెలియజేసిన దేవా నీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. వారిలో ఉన్న ఆందోళన నుంచి విడిపించు, వారిలో ఉన్న భయం నుంచి తొలగించు. వారి కుటుంబంలో ఈ రోజు నుంచి నీ శాంతి సమాధానాలను విడుదల చేసి అందరూ ఒకరు ఒకరిని అర్థము చేసుకొని ప్రేమించే కృపతో ప్రతి ఒక్క బిడ్డని, ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించు, ఆశీర్వదించు. వాళ్ళ చేతి పనిని ఆశీర్వదించు. వారు వెళ్తుండగా వస్తుండగా వారిని దీవించు. యేసయ్య, కుటుంబ పునాది భార్యాభర్తలే, వారి జీవితాన్ని దీవించు. జీవితాన్ని కట్టుకునే గొప్ప కృపని, జ్ఞానంని వారికి దయచి వారిలో ఉన్న మొండితనాన్ని, వారిలో ఉన్న కోపాన్ని తొలగించి శాంతి సమాధానాలతో దీవించే కృపని ఈ రోజు నుంచి వారిని ఆశీర్వదించి అన్ని విషయంలో వారు ముందుకు అడుగు వేసేలా, వాళ్ళ కుటుంబము అన్ని విషయంలో విజయంతో ఉండులాగా ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించమని సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.